Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే రోజుదండి. ఏంటి అనుకుంటున్నారా? ఇది వచ్చేసి బొప్పాసు కాయ ఉంటుంది కదా, ఆ ఆకు అండి. మిక్సీ పట్టడానికి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. ఎవరి కోసం అనుకుంటున్నారా? అమ్మ కోసం ఫ్రెండ్స్. అమ్మకు జ్వరం వచ్చింది అండి. డెంగ్యూ లక్షణాలు కొద్దిగా కనిపించినట్టు అనిపించాయి. అందుకోసం ఇంకా బొప్పాకు రసం తాగితే ప్లేట్లెట్స్ కౌంట్ పెరుగుతుంది అంటారు కదా. అమ్మకి నీరసంగా ఉంది అండి, అస్సలు చేతనవ్వట్లేదు. అందుకే ఫ్రూట్స్, జ్యూసు, ఈ పండ్లు ముందుగా మార్నింగ్ పడిగడుపున లేవగానే ఇది ఆకు రసం తాగితే చాలా మంచిది అంటారు కదా. ప్లేట్లెట్స్ కౌంట్ కూడా చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. కొద్దిగా తక్కువ ఉంది అండి. అందుకోసం నాకేమో కాళ్ళ నొప్పులు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి చికెన్ గున్యా రావడం వల్ల. చికెన్ గున్యా వస్తే ఇంత ఘోరంగా ఇంత దరిద్రంగా ఉంటుందా అనేసి అనిపిస్తుంది అండి. అస్సలు సిచ్యువేషన్ బాగాలేదు. ఒక కాలు నడవనీకి వస్తే ఇంకో కాలు నడవనీకి రావట్లేదు అన్నట్టు, ఒక కాలుతో దేకడం ఇంకో కాలుతో నడవడం అన్నట్టు అవుతుంది అండి నిజంగా చెప్పాలి అంటే. అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. దానికి తోడు మళ్ళీ నాకు చేతికి ఈ రింగ్ ఫింగర్కి అట్లా పుండులాగా అయ్యేసరికి కూడా ఏం అర్థం కావట్లేదు. అది మొత్తం సీమ్కి వచ్చి ఆ ఫింగరు తడతడ అంటుంది అండి. అది ఎప్పుడు తీసేస్తే నాకు సీమ్ వెళ్ళిపోతే కొంచెం పెయిన్ అనేది తగ్గుతుంది అండి. కంపల్సరీ ఈ వర్క్ అంతా అయినాక చేసుకుందామనేసి అనుకున్నాను ఫ్రెండ్స్. అమ్మకి ఇంకా ఇప్పుడు ఈ బొప్పాస్కాయ ఆకు రసం ఇస్తున్నాను అండి. ఇదంతా కాదు, గ్లాస్లో దాదాపు పావు వంతు అయ్యింది అండి. ఒక్క స్పూన్ తాగితే సరిపోతుంది, ఎక్కువగా కూడా తాగాల్సిన అవసరం లేదు. కానీ అమ్మకు భయంగా ఉంది అది ఎలా ఉంటుంది అనేది. డైరెక్ట్ గొంతులో వేసుకోవాలి అండి, నాలుక మీద ఆనకూడదు. ఎందుకంటే నాలుక మీద అంతే మళ్ళీ దురదలేసినట్టు అవుతుంది నాలుక అంతా కూడా. అందుకోసం అది తాగిన తర్వాత కొంచెం చేదు చేదుగా అనిపిస్తుంది. ఏదో ఒక ఫ్రూట్ తినాలి. అమ్మకి నేను బత్తాయి ఇచ్చేసాను, తిన్నది. తిన్న తర్వాత కొంచెం పాలు తాగింది, కొంచెం సెట్ అయింది అండి. ఇంకా నాకు చేతికి అట్లా పుండులాగా అయింది కదా ఫ్రెండ్స్ రింగ్ ఫింగర్కి, అందుకే పెయిన్ వస్తుంది. హెయిర్కి ఆయిల్ పెట్టుకోవడానికి రావట్లేదు, తల ఏమో బాగా నొస్తుంది అండి. అందుకే అమ్మని ఆయిల్ పెట్టమన్నాను, అమ్మ పెట్టుకుంది. ఇప్పటిదాకా నాకు పెడుతుంది అండి హెయిర్కి ఆయిల్. చేతు చూసారా ఎంత ఉబ్బిందో. ఇంకా నిన్న పుట్నాల బుక్కం అనేసి అమ్మ చెప్పింది అన్నట్టు, సీమ్కి వస్తే ఆ సీమ్ వెళ్ళిపోతేనే ఆ తడతడ అనేది పోతుంది అండ్ దానికి ఉన్న విషం కూడా పోతుందని చెప్పింది. అందుకే నిన్న పుట్నాలు బాగా తిన్నానండి. నైట్ ఒక చిన్న కప్పు తిన్నాను, తెల్లారే వరకు బుడుగ్గన సీమ్ వచ్చేసింది. తర్వాత ఇంకా బట్టలు కూడా మెల్లిమెల్లిగా మడత పెట్టుకుంటున్నాను, మెల్లిమెల్లిగా ఇక్కడ పెట్టేశాను.
వర్షిత్కేమో అలా అయింది, లవితేమో ఇంకా స్కూల్కి వెళ్ళే పిల్లోడు, మా వారేమో డ్యూటీకి వెళ్తారు, అమ్మకేమో చేతనవ్వట్లేదు, నేనేమో ఇంకా నా పని నేనే చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. అందుకే మెల్లిమెల్లిగా చేసుకుంటున్నాను. ఏదో పెట్టుకోవడం అవసరం ఉంటే తీసాను అమ్మకి, తర్వాత మళ్ళీ అన్నీ లోపల పెట్టేస్తున్నానండి. కరెక్ట్గా నాకు కొంచెం ఎక్కడి అక్కడ సర్దితేనే నీట్గా అనిపిస్తుంది, అందుకే ఇంకా ఎక్కడెక్కడ సర్దేస్తున్నానండి మెల్లిమెల్లిగా. అస్సలు చేతనవ్వట్లేదు నడవనీకి. కాకపోతే ఇంకా మనం ఇంట్లో అటు ఇటు తిరగలేకుండా ఉంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ మనం చేయకుంటే ఎవరు చెయ్యరు. ముఖ్యంగా ఇంకా సిచ్యువేషన్ కూడా ఏమీ లేదు మా ఇంట్లో పనిచేసే సిచ్యువేషన్. ఎందుకంటే మా వారికి కూడా చికెన్ గున్యా వచ్చింది, అందులోనే కొంచెం డెంగ్యూ కూడా వచ్చి ప్లేట్లెట్స్ కౌంట్ అప్పట్లో తగ్గాయి కదా. మా వారికి ఇప్పటికీ కూడా కాళ్ళ నొప్పులు అట్లే ఉన్నాయండి. అందులో మళ్ళీ ట్రాఫిక్ డ్యూటీ చేస్తున్నారు ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా. దానివల్ల ఇంకా పెయిన్ వస్తుంది. దానికి తోడు మళ్ళీ ఏంటి మా వారికి అట్లా హ్యాండ్ కావడం, ఇంట్లో అందరికీ కూడా ఇట్లా సిక్కు అవ్వడం ఒకేసారి ఏదో ఎవరో చేసినట్టు అనిపిస్తుంది. మళ్ళీ ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. 2 మంత్స్ నుంచి మేము హెల్త్ ఇష్యూస్తోనే చాలా సఫర్ అవుతున్నాము. అంటే చిన్న చిన్నవే కానీ ఎందుకో ఏదోలా అనిపిస్తున్నాయండి, అస్సలు మంచిగా అనిపించట్లేదు ఇట్లా చేతకాకపోయేసరికి. అందుకే ఇంకా మాకు కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు. మేము మొత్తం సెట్ అయిన తర్వాత ఏదైనా పూజ చేయించుకోవడమో లేకుంటే ఏదైనా దేవుడి దగ్గరికి వెళ్ళి రావడమో చేయాలండి. కొంచెం అట్లా అయితే ప్రశాంతంగా ఉంటుంది. మా వారు డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొచ్చారన్నట్టు డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు అవన్నీ ఎక్కడి అక్కడ మెల్లిమెల్లిగా సర్దాను. లవ్వితో తీసుకొచ్చి ఇచ్చిన కొద్దీ ఈవినింగ్ వచ్చేసి ఇప్పుడు వర్షిత్ని చెకప్కి తీసుకెళ్ళాలి అండి. కంప్లీట్ 1 వీక్ తర్వాత రమ్మన్నాడు. మా ఇబ్బంది కొంచెం చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది అనేది. ఎందుకంటే వర్షిత్కి ఒక్క లెగ్తోని నడవనికి రావట్లేదు, పెయిన్ వస్తుంది అంట రైట్ సైడ్ లెగ్ కూడా. అందుకే మా వారు పట్టుకొని వెళ్తా ఉన్నారు, నేనేమో కాలు పట్టుకున్నా. కాలు అస్సలు కింద పెట్టొద్దు, కదపొద్దు అని చెప్పాడండి 1 వీక్ దాకా కంప్లీట్గా. అందుకే ఇంకా వర్షిత్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం మేము ఇప్పుడు. మొన్న చూపించాం కదా ఫ్రెండ్స్, అదే హాస్పిటల్. మళ్ళీ పట్టి చేంజ్ చేసి ఎక్స్రే తీస్తారనుకుంటా నేను అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి అండి. మా వారు నేను ఇద్దరం వెళ్తున్నాము. ఇంకా అమ్మ ఇంటికాడనే ఉంటుంది. లవిత్ కూడా మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్ ఉంటుంది అండి. త్వరలోనే ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ అవుతాయంట.
ఇంకా వర్షిత్ని తీసుకొని వెళ్ళేటప్పుడు వర్షిత్ కొంచెం పెయిన్ వస్తుంది అన్నాడు. ఒకటేసారి గట్టిగా అరిచేసరికి ఇంటి దగ్గర వాళ్ళందరూ వచ్చారు. కార్ దగ్గర బయట ఉన్నామండి. అక్కడ బయట అందరూ అడిగారు అన్నట్టు ఏమైంది ఏమైందంటే, ఏం కాలే మనకు కొంచెం పెయిన్ వచ్చేసరికి గట్టిగా అరిచాడని చెప్పాను. ఇంకా అందరు ఎక్కడికి వెళ్తున్నారు, హాస్పిటల్కి వెళ్తున్నారా చెకప్కి అని అడిగితే, చెకప్కే వెళ్తున్నాము, 1 వీక్ తర్వాత రమ్మన్నారు కదా అనేసి చెప్పారు అండి. అందుకే చెకప్కి వెళ్తున్నాము. వాడిని బ్యాక్ సైడ్ కూర్చోబెట్టి పిల్లోస్ పెట్టాము అండి, అటు ఇటు ఏమీ కదలకుండా ఉండడానికి. అండ్ స్లోగానే వెళ్తున్నారు మా వారు, ఎందుకంటే స్పీడ్ బ్రేకర్లు వస్తే ఇబ్బంది అవుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం. నేను వెనకాల కాలు పట్టుకొని కూర్చుంటానంటే వర్షితు అస్సలు వద్దన్నాడు అండి. అందుకే వాడు ఒక్కడే సింగిల్గా కూర్చున్నాడు. ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే ఆ హాస్పిటల్, మీకు ఆల్రెడీ చూపించాను అనుకుంటా. సైనిక్పురి దగ్గర ఉంది అండి. కరెక్ట్ అయితే నాకు తెలియదు. ఇక్కడ ఏఎస్ నగర్ కంప్లీట్గా దాటిన తర్వాత టర్న్ అయ్యే కాడ కొంచెం ముందుకు ఉంది అన్నట్టు. లోపలికి వెళ్ళి ఇట్లా వీల్ చైర్ అన్నా లేకుంటే బెడ్ ఉంటుంది కదా, అది తీసుకురమ్మని చెప్పాము. ఎందుకంటే మనకి పెయిన్ వస్తుంది ఈరోజు కొంచెం అటు ఇటు కదిపితే. సిమెంట్ పట్టి వేశారు కదా అండి, ఈ పట్టి ఇప్పుడు తీస్తారనుకుంటా, తీసి మళ్ళీ ఎక్స్రేకి తీసుకెళ్తారేమో, లేకుంటే తీయకుండానే తీసుకెళ్తారేమో, నాకు కూడా అర్థం కాలేదు. కొంచెం టెన్షన్గా అనిపించింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్రేకి తీసుకెళ్లారు. ఎక్స్రే తీశారండి పట్టి ఉండగానే. అలానే తీస్తారు కావచ్చు కదా, అంటే మొన్న అలానే చేశారు కదా. ఫస్ట్ ఏమో క్రాక్ వచ్చినప్పుడు తీశారు, పట్టి అప్పుడు లేదు, కానీ ఇప్పుడు పట్టి మీదనే తీశారు. లోపలవి కనిపిస్తాయి కదండి బోన్స్. ఇంకా చూడాలి అండి ఎలా ఉంటుంది ఏంటో. మా వారు ఈరోజు ఫింగర్స్కి కూడా పట్టి వేసుకున్నారు కదా, అది కూడా తీపించుకుంటారంట. అందుకే ఒకసారి ఎక్స్రే తీయించుకున్నారు. సెట్ అయింది అన్నారు డాక్టర్ గారు, తీసేస్తామని చెప్పారండి. మా వారి చేతి ఫింగర్స్ కూడా 2 వీక్స్ అవుతుంది దగ్గర దగ్గర. వర్షిత్కి కూడా ఈ పట్టి మార్చి ఇంకో పట్టి మళ్ళీ వేస్తామని చెప్పారండి. అది ఏం పట్టో నాకు కూడా తెలియదు, చూడాలి. ఎందుకంటే మా వారికి యాక్సిడెంట్ అయినప్పుడు నేను ఎక్కువగా లేను అన్నట్టు హాస్పిటల్ పొంటి, నేను ప్రెగ్నెంట్ కాబట్టి అప్పుడు నన్ను హాస్పిటల్ పొంటి తిప్పలేదు అండి, నార్మల్గా ఇంట్లోనే ఉంచారు. అందుకే నాకు ఎక్కువగా తెలియదు వీటి గురించి. మళ్ళీ ఎక్స్రే తీయడానికి తీసుకొచ్చారు. ఇక్కడ వీడియో తీస్తా ఉంటే వద్దు అన్నారు అన్నట్టు అక్కడ వాళ్ళు, అందుకే తీయలేదు. ఇంకా ఎక్స్రే తీసిన తర్వాత కొంచెం లైట్గా సెట్ అయింది అని చెప్పారు అండి. ఒక 10 to 20% అనుకోండి ఫ్రెండ్స్, 100% అయితే 10 to 20% set అవుందని చెప్పారు అండి. అందుకే ఈ పట్టి తీసేస్తున్నారు, మళ్ళీ వేరే పట్టి వేస్తారంట.
జాగ్రత్తగా చూసుకున్నారు మేడం, ఇంకా అందుకే కొంచెం సెట్ అయింది అనేసి డాక్టర్ గారు చెప్పగానే అప్పుడు ప్రశాంతంగా గాలి పీల్చుకున్నానండి. రియల్గా చెప్పాలి అంటే అప్పటిదాకా నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది, అంటే ఏదో రాగా అనిపించింది అన్నట్టు. డాక్టర్ గారు పట్టుకున్నారు కదా, దానికంటే కొంచెం ముందుకి వర్షిత్కి అదేమంటారు క్రాక్ వచ్చింది ఇక్కడనే అండి, బోన్ క్రాక్ వచ్చింది. అది ఉబ్బు బాగా ఉండే అండి మేము తీసుకొచ్చినప్పుడు పట్టి వేయకముందు, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా కొంచెం పెయిన్ అయితే వర్షిత్కి ఉంది అన్నాడు, అందుకే మళ్ళీ పట్టి వేస్తున్నారండి. ఇది వచ్చేసి ఫైబర్ పట్టి అంట. ఇట్లాంటి పట్టి నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇది కొంచెం గట్టిగా ఉంది అండి, దానికంటే చాలా స్ట్రాంగ్గా ఉంది అన్నట్టు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే వెళ్ళేటప్పుడు పట్టి ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, మీరు 3-4 డేస్ తర్వాత ఒకవేళ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా కాకుంటే రండి, పెయిన్ వస్తుంది అని చెప్పారు. ఇంకా చూడాలి అండి, ఇప్పుడే కదా మనకి ఈ పట్టి వేయించాం. ఈ పట్టి వేసిన తర్వాత కొంచెం కాలు అటు ఇటు కదపొచ్చు అని చెప్పారు, స్ట్రేట్గా కాకుండా. అందుకే ఇంకా కొంచెం రిలాక్సింగ్గా అనిపించింది నాకు. నాకున్న డౌట్స్ అన్నీ దాదాపుగా అడిగేశాను డాక్టర్ని. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు ఇక్కడంతా స్టాఫ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాళ్ళు బాగా హెల్ప్ చేశారు. మాకైతే ఈ సర్వీస్ బాగా నచ్చింది అండి. ఇక్కడ చూసుకోవడం, డాక్టర్లు మాట్లాడే పద్ధతి అండ్ సర్వీస్ చేసేవాళ్ళు అందరూ కూడా బాగా మాట్లాడారు. అంటే హాస్పిటల్ వాతావరణానికి నేను ఎక్కువగా వెళ్ళలేదు. నా డెలివరీ అప్పుడు ఉన్నానంటే మళ్ళీ తర్వాత నేను ఎప్పుడూ కూడా ఎక్కువ లేను అండి, అందుకే నాకు తెలియదు. కానీ ఈ హాస్పిటల్ ట్రీట్మెంట్ కొంచెం నాకు మంచిగా అనిపించింది. వర్షిత్ని ఇలా కేరింగ్గా చూసుకోవడం చాలా చాలా బాగా అనిపించింది అండి. ఇంకా జాగ్రత్తగా వన్ అయితే కార్లోకి ఎక్కిచ్చారు. ఇంటికి వచ్చేసరికి అమ్మ వంట చేసి పెట్టింది మా కోసం. ఇంకా అందరం కలిసి డిన్నర్ చేస్తున్నామండి. మేము వచ్చిన తర్వాత తింటామనేసి ఆగారంట మా కోసం, ఎందుకంటే అమ్మకు కూడా గుటగుటా ఉంటుంది కదా. అమ్మకు కూడా వెంటనే అక్కడ చెకప్ అయిపోగానే ఫోన్ చేసి చెప్పాను. అమ్మ కూడా కొంచెం రిలాక్స్ అయింది అండి. మేము అలా ఫోన్ చేసి చెప్పగానే అమ్మకు, అన్నకు, మా అత్తమ్మలందరికీ చెప్పామండి ఇలా చేశారు మళ్ళీ అనేసి. తర్వాత ఇదొచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా అమ్మకు సేమ్ మళ్ళీ బొప్పాస్కాయ ఆకు రసం ఉంటుంది కదా, అది చేసేసి ఇచ్చాను. అన్న 3 డేస్ కంటిన్యూగా తాగమనేసి చెప్పాడు అన్నట్టు. అందుకే అమ్మ తాగడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుందండి. గ్లాస్లో పావు వంతుంది, ఎక్కువ కాదు. ఇంకా స్పూన్తోనే వేసుకోమంటే భయపడుతుంది, అందుకే గ్లాస్తోనే డైరెక్ట్ వేసుకోమన్నానండి. గొంతులో ఒక 2 స్పూన్లు, ఎక్కువ కాదు అండి. కానీ చేదు మాత్రం ఘోరంగా ఉంది అంట, కటిక చేదు. నేనైతే ఎప్పుడో ఒక్కసారి తాగానండి, కొంచెం, అది కూడా ఇప్పుడు కాదు. ఇంకా వెంటనే అమ్మకి ఆపిల్ కట్ చేసి ఇచ్చాను, తింటా ఉంది. వర్షిత్కి ఇంకా ఈరోజు కొంచెం ఫ్రీగా ఉంది అని చెప్పాడండి ఈ పట్టీ వేసిన తర్వాత. ఎందుకంటే నైట్ కొంచెం ఒక సైడు మెల్లిగా తిరిగి పడుకున్నాడు అన్నట్టు, ఇబ్బందిగా అనిపించలేదంట. అందుకే మాకు కూడా కొంచెం మంచిగా అనిపించింది అండి వాడు అలా చెప్పగానే. మార్నింగ్ లేచిన తర్వాత వెంటనే ఇంకా బ్రష్ చేశాడు. బ్రష్ చేయడం అయిపోయిన తర్వాత నేను సప్లిమెంట్స్ వేశాను, మావి వెస్టీజ్వి. వర్షిత్కి మోషన్ కోసం వాడుతున్నాం కదా, అవి కూడా కంటిన్యూ చేస్తున్నామండి. వీటితో పాటు మీకు చూపిస్తాను త్వరలోనే. అండ్ కొన్ని పాలు కలిపేసి ఇచ్చాను. న్యూట్రిషన్ పౌడర్ ఉంటుంది మా దాంట్లో పిల్లలకి సంబంధించింది, అందుకే ఒక చిన్న కప్పు కలిపేసి ఇచ్చాను, పెద్ద కప్పు వద్దు అంటే. నిన్న మొన్నేమో బాగానే తాగాడు. ఎందుకు ఇవాళ అట్లా చేస్తున్నాడంటే డాక్టర్ ఏం చెప్పారంటే కొంచెం ఇప్పుడు సెట్ అయింది కదా, కొంచెం అటు ఇటు బొర్రొచ్చు అని చెప్తే ఇంకా వర్షితుకి పట్ట పగ్గాలు లేవండి. ఇంకా నేను అటు ఇటు బొర్రొచ్చు, ఇంకా ఏమైనా చేయొచ్చు అనేసి ఫీల్ అయ్యాడు అన్నట్టు. అందుకే ఇంకా అట్లా ఒర్రిచ్చారు నన్ను పాలు తాగమంటే. తర్వాత వాళ్ళకి ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి చపాతీ ఉన్ను పన్నీర్ కర్రీ కావాలంట వర్షిత్కును లవిత్కి ఇద్దరికి కూడా. అందుకే ఇంకా పన్నీర్ కర్రీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను రెడీ చేస్తూ ఉన్నాను. అమ్మ వచ్చేసి చపాతీ పిండి కలిపి చపాతీలు చేస్తుందండి. ఈరోజు లవిత్కి స్కూల్ లేదు, ఇంటికాడనే ఉంటున్నాడు. అందుకే ఇంకా లవిత్ చాలా హెల్ప్ చేస్తున్నాడు నాకు. మిక్సీలో వచ్చేసి నేను ఉల్లిపాయ, తర్వాత టమాటా, లవంగాలు, యాలకులు, మిరియాలు, కొంచెం సాల్ట్, ఎల్లిగడ్డ వేసి మిక్సీ పడతానండి. పన్నీర్ కర్రీ కోసం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద పని అయితే ఏమీ ఉండదు అండి. పన్నీర్ కర్రీ చపాతీలు చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇంకా రుమాల్ రోటీ అయితే నాకు చాలా ఇష్టం అండి పన్నీర్ కర్రీలోకి. అది ఇంట్లో చేసిన దానికంటే బయట చేసిందే నాకు బాగా నచ్చుతుంది. లవిత్కి మిక్సీ పట్టడం వస్తుంది కానీ మిక్సీది సెట్ చేయడం రాదు అన్నట్టు. మాది మిక్సీది ఇలా సెట్ చేసేది ఉంటుంది అండి, అది సెట్ అయితేనే కరెక్ట్గా మిక్సీ తిరుగుతుంది, లేకుంటే అస్సలు తిరగదు అండి. మేము ఒక సైడు కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాము, ఇంకో సైడ్ అమ్మ హాల్లో కూర్చొని చపాతీలు చేస్తుందండి పిల్లల కోసం. అమ్మకి చేతనవుతలే అక్క ఎందుకు చేపిస్తున్నారంటే అమ్మకి ఇప్పుడిప్పుడు కొంచెం చేతనవుతుంది, మళ్ళీ అమ్మ వద్దు అంటే కూడా అస్సలు వినట్లేదు అండి. పిల్లలకే కదా చేస్తాను చేస్తానని చెప్పింది అండి. ఎందుకంటే మా మమ్మీకి తెలుసు నాకు చపాతీలు చేయడం ఇష్టం ఉండదు అని. మళ్ళీ ఇప్పుడు నా సిచ్యువేషన్ కూడా అంటే ఒకసారి కూర్చుంటే ఇక నేను లేవలేను అన్నట్టు. మళ్ళీ అమ్మ కూడా ఈ కర్రీ వండుడు రాదు, అందుకే నేను కర్రీ వండుతున్నాను, అమ్మ వచ్చేసి పిల్లల కోసం చపాతీలు చేస్తుంది అండి. చెరొక పని చేస్తున్నాము, తొందరగా అయిపోతుంది అనేసి.
పన్నీర్ కర్రీ ఎలా చేస్తున్నానో చాలా సింపుల్గా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మ్యూజిక్ పెట్టి మీరే చూడండి. ముందుగా కడాయి పెట్టిన తర్వాత ఇందులో బటర్ వేసుకోవాలండి, కొంచెం టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం పన్నీర్ కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఇది రైస్ బ్రౌన్ ఆయిల్. మేము మొత్తం కంప్లీట్గా మా ఇంట్లో ఇదే వాడుతున్నాము, వెస్టీజ్ రైస్ బ్రౌన్ ఆయిల్. తర్వాత డీప్ ఫ్రై కూడా ఇదే వాడుతున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నేను ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, అదంతా కూడా వేసుకొని ఇంకా ప్రాసెస్ అనేది మీరే చూడండి. మ్యూజిక్ పెట్టేస్తాను.
So friends, paneer curry ready అవుతా ఉంది. ఇంకా ఇంకో సైడు నేను టీ పెడుతున్నాను, అలాగే చపాతీలు కాల్చడానికి కూడా పెంచు పెట్టేశాను అండి. నాకు ఈ జటా టీ అయితే బాగా నచ్చింది ఫ్రెండ్స్, నేను కంటిన్యూగా తాగుతున్నాను. మునుపు నాకు టీ తాగాలంటే చాలా ఎక్కువ భయం అనిపించేది. ఎందు గురించి అంటే నాకు టీ తాగితే అస్సలు పడేది కాదు అండి. టీ పౌడర్ వల్ల మొత్తం నోరంతా ఇట్లా ఏమంటారు వేడి కురుపులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి వచ్చేటివి అన్నట్టు. అట్లా నాకు బాగా ఇబ్బంది అయ్యేదండి. కాకపోతే మేము ఎప్పుడైతే ఈ టీ పౌడరు, ఆయిల్ ఇవన్నీ ఇంట్లోకి కావాల్సిన సామాన్లు మార్చుకున్నామో, అంటే షాప్ చేంజ్ చేసామో, అప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ అయితే దాదాపుగా అంటే బాడీ లోపలికి సంబంధించినవి ఏవి రావట్లేదండి. అదొక్కటి మాత్రం నాకు బాగా అనిపించింది. అమ్మకి ఇంకా పాలు ఇస్తున్నానండి. చాయ్ తాగితే అమ్మకి పడట్లేదు. కుక్క గరిసిన కాడ నుంచి ఒకసారి ఒక 8 మంత్స్ క్రితం కుక్క గరిసింది అండి ఊర్లో, కొంచెం చిన్న కుక్క ఇట్లా గీకింది అన్నట్టు. అప్పటి నుంచి అమ్మకి చాయ్ తాగితే పడట్లేదు అంట. ఈ టీ పౌడర్ పెట్టి ఇది ఇస్తానన్నా కూడా అమ్మ భయపడుతుంది అన్నట్టు, అందుకే పాలు ఇస్తున్నాను అండి. చాలా రోజుల నుంచి పాలు తాగుతుంది. ఎప్పుడైనా ఒక్కసారి మాత్రమే, అంటే కొట్టుకున్నప్పుడు, పానం కొట్టుకున్నప్పుడు మాత్రమే టీ తాగుతుందండి. మిగతా టైంలో మొత్తం పాలే తాగుతుంది ఫ్రెండ్స్, పొద్దున సాయంత్రం. ఇంకా ఒక సైడ్ ఏమో చపాతీలు, ఇంకో సైడ్ ఏమో పన్నీర్ కర్రీ అండి. ఇంకో సైడు టీ పెట్టేశాను నేను. అమ్మకి కొన్ని పాలు పోసిన తర్వాత మా వారేమో పన్నీర్ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేశారు. ఎందు గురించి అంటే చపాతీలోకి ఇలా కట్ చేస్తేనే బాగుంటాయంట, అంటే ముక్క ముక్కకి తినొచ్చు అంటారు కదా. మా లవిత్కి బాగా నచ్చింది పన్నీర్ కర్రీ నేను ప్రిపేర్ చేసింది. బయట హోటల్తో కూడా మా లవిగాడు పోల్చి చూశాడు అన్నట్టు, అస్సలు బాగాలేదు అట వాడే చెప్పాడు నాతోని. ఇంకా అందుకే మమ్మీ పన్నీర్ కర్రీ నువ్వే చెయ్యి, కావాలంటే రొట్టెలు బయట నుంచి తెచ్చుకుందాము, రుమాల్ రోటీ అనేసి చెప్తా ఉన్నాడు మా లవి. మా లవిత్ మాటలకి బాగా నవ్వొస్తుంది. లవిత్ ఎలా మాట్లాడతాడో మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. ఇంకా పన్నీర్ ముక్కలు వేసి ఒక 5 to 10 minutes ఉంచాను. ఎందుకంటే పన్నీర్ ముక్కలు కూడా లైట్గా ఉప్పు కారం పట్టడానికి నేను అలా ఉంచుతాను. కొంతమంది ఏమో పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్కే దించేస్తారండి. నాకు అలా నచ్చదు అన్నట్టు. పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఫ్రెండ్స్. కానీ నేను ఎప్పుడు దాదాపుగా ఇలానే చేస్తానండి, టేస్ట్ కూడా బాగా కుదురుతుంది.
మా పిల్లలకి ఇలాగే తినడం ఇష్టం అన్నట్టు, అందుకే నేను ఇలా ప్రిపేర్ చేస్తాను. బిర్యానీ కూడా బాగానే కుదురుతుంది అండి, పన్నీర్ బిర్యానీ. మా పిల్లలకు బిర్యానీ కంటే కూడా ఇలా పన్నీర్ కర్రీ రోటీలు బాగా నచ్చాయంట. ఇంకా రుమాల్ రోటీ నానుంటే బాగుండు అనేసి వాళ్ళిద్దరు అనుకుంటున్నారు అన్నట్టు, అందుకే నాకు అనిపించింది అన్నట్టు. నాకు ఇలా చపాతీ కంటే జొన్న రొట్టె లేకుంటే రుమాలి రోటీ చాలా ఇష్టం అండి. పన్నీర్ కర్రీలోకి మాత్రం ఊరికెళ్ళినప్పుడు అదే చేస్తాను. మా ఇంట్లో టిఫిన్ చేసినా స్నాక్స్ చేసినా ఏది చేసినా పిల్లలకి మేము మొక్కి తినడం అలవాటు చేశానండి. ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి మొక్కి తింటామన్నట్టు. ఎందుకంటే వాళ్ళ పానం అంతా మా దగ్గరనే ఉంటుంది కొత్తవి చేసినప్పుడు అనేసి మేము అనుకుంటాము. అందుకే అలా మొక్కి తినడం అలవాటు చేశాను. అండ్ పిల్లలకి డైరెక్ట్ అస్సలు ఇవ్వము అండి. చిన్న ముక్క మేము నోట్లో పెట్టుకున్నాకనే పిల్లలకి ఇస్తాము. చపాతీ అయినా కర్రీ అయినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏదైనా సరే అండి. అంటే అప్పుడప్పుడు స్పెషల్గా చేసుకునేవి కూడా ఉంటాయి కదా వెజ్ అండ్ నాన్ వెజ్లో, అట్లా చేసినప్పుడు మాత్రం మేము చిన్న ముక్క నోట్లో పెట్టుకొని ఇస్తామన్నట్టు అలవాటు చేశాను పిల్లలకు కూడా. అమ్మ చపాతీలు చేస్తుండే, మా వారేమో కాలుస్తున్నారు. పిల్లలిద్దరికేమో నేను చపాతీలను ఇంకా పన్నీర్ కర్రీ వడ్డిస్తున్నానండి ఇద్దరికి కూడా. ఎందుకంటే ఇక్కడ వర్షితిని కూడా చూసుకోవాలి కదా అండి, అందుకోసం. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మాది ఇది అండి. మీరేం చేసుకుంటున్నారు అనేది చెప్పండి ఫ్రెండ్స్. కాలు ఇంకా పెయిన్స్ తగ్గట్లేదు అండి, కీళ్ళల్లో మాత్రం ఇంకా నొప్పులు వస్తానే ఉన్నాయి. సప్లిమెంట్స్ నేను వాడనేమో అనేసి అనుకున్నాను, కానీ వాడుతున్నానండి. మా దాంట్లో సప్లిమెంట్సే యూస్ చేస్తున్నాను. మా ఇంట్లో దాదాపు నేను, మా పెద్దోడు, మా వారు ముగ్గురం సప్లిమెంట్స్ వాడుతున్నామండి. ఎవరికి సంబంధించినవి వాళ్ళవే. మా చిన్నోనికేమో పౌడర్ వాడుతున్నాను, న్యూట్రిషన్ పౌడరు. చిన్నోనికి పెద్దోనికి ఇద్దరికి వాడుతున్నాను నేను ఇప్పుడు. ఇంకా వానికి అది తాగిపియమనేసి చెప్పారు, తొందరగా సెట్ అవుతుందని చెప్పారు, కాల్షియం ఉంటుంది కదా అందుకోసం. మా వారు ఫస్ట్ చపాతీలు కొన్ని కాల్చారు, ఆయిల్ లేకుండా కాల్చుకున్నారు అన్నట్టు తన కోసం. అవి తీసుకోవడానికి కరెక్ట్గా తీయనికి రాలేదు, అడుగున పెట్టేసుకున్నారు. ఒక ప్లేట్లో వేసుకుంటే ఈజీగా అయిపోయేది కదా, అందుకే చేతులు కాలే అన్నట్టు. తర్వాత నేను కాలుస్తున్నానండి, మా వారు తింటా ఉంటే. లైట్గా కొంచెం ఆయిల్ వేసి కాలుస్తున్నాను, అది కూడా రైస్ బ్రౌన్ ఆయిల్. మళ్ళీ చాలా రోజుల తర్వాత మంచిగా పన్నీర్ కర్రీ, రొట్టె.
చాలా బాగున్నాయట, లవిత్కి బాగా నచ్చాయంట. వాడు ఎప్పుడు దాదాపు 2 తినేవాడండి రొట్టెలు, ఇప్పుడు 3, 3.25, 3.5 తిన్నాడు. చాలా బాగుంది అనేసి వానికి అంత బాగా నచ్చిందంట. ఇంకేం చెప్తున్నాడంటే, మమ్మీ రోజు చేయొచ్చు కదా, నేను చెయ్యవు, నన్ను చెయ్యనియ్యవు, నాకు నేర్పు అంటున్నాడు అన్నట్టు లవిత్. ఆ మాటలకి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు, అంటే నవ్వాలో ఏమో కూడా అర్థం కాలేదు అన్నట్టు అట్లా ఉన్నాయి. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసాము. పిల్లలు పన్నీర్ కర్రీ వేసుకొని తిన్నారండి లంచ్లో కూడా. మళ్ళీ లంచ్లో కూడా పిల్లలిద్దరూ ఒక చపాతీ కొంచెం అన్నం తిన్నారన్నట్టు, ఎందుకంటే అమ్మ చపాతీలు బాగానే చేసింది అందుకోసం. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ టైంలో అండి. వర్షిత్కి ఈ పట్టి చుట్టారు కదా ఫ్రెండ్స్, పెయిన్ వస్తుందా అనేసి నేనేమన్నా అడిగితే రాలేదన్నాడు. అటు ఇటు కొంచెం కదుపుతున్నాడు, గమనించారు కదా మీరు. తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నూనె వాడుతున్నాను నేను, నూనె ఇంకా వేరే క్యాప్సిల్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ మా దాంట్లో. ఈ కాళ్ళ నొప్పులకి, తర్వాత కీళ్ళ నొప్పులకి, కండరాల నొప్పికి అండ్ ఇమ్యూనిటీ కోసం వేరేటి కూడా సప్లిమెంట్స్ నేను ఆర్డర్ పెట్టుకున్నాను, ఇంకా రాలేదు. అంటే స్టోర్లో మొన్న వెళ్తే లేవన్నట్టు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అండి. అవి కూడా చూపిస్తాను వచ్చిన తర్వాత. ఈ నూనె వేసుకున్న కాడ నుంచే కొంచెం నాకు ఇబ్బందిగా అనిపించట్లేదు అన్నట్టు. నేను వేసుకోవట్టి కూడా 2-3 డేసే అవుతుందండి, ఎక్కువ కాదు. ఈ వీడియో చూపించేసరికి పడిగడుపున వేసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ తినే ముందు వేసుకోవచ్చు, కాకపోతే నేను పడిగడుపునే వేసుకున్నానండి, బాగా పనిచేస్తుంది అనేసి. తర్వాత ఏమంటారు ఎనర్జీ డ్రింక్ తీసుకున్నాను, అది తాగితేనే నాకు మైండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది అందుకోసం. అండ్ పిల్లలు వచ్చేసి చపాతీ తిన్నారు. నిన్న అమ్మ చపాతీలు బాగానే చేసిందని చెప్పాను కదా. ఇంకా ఈరోజు కర్రీ లేదు, అందుకే కచప్ వేసుకుంటున్నాడు. కచప్ వద్దురా అని చెప్తే కూడా వినట్లేదు. నాకు అస్సలు ఇష్టం ఉండదు పిల్లలకి కచప్ పెట్టడం. ఎగ్ కర్రీ చేశాను చపాతీలోకి. ఆ ఎగ్ కర్రీలోనే వర్షిత్ కొంచెం కచప్ కూడా కలుపుకున్నాడు అన్నట్టు, టమాటా కచప్. వానికి డిఫరెంట్గా తినడం ఇష్టం అండి, అస్సలు వినడు. అందుకే ఇంకా కొంచెమే వేసుకోమన్నాను, లైట్గా, బాగా కాదు. తర్వాత నేను ఇంకా బెడ్షీటు చేంజ్ చేస్తున్నానండి. మొన్న వేశాను కదా బెడ్షీటు. వర్షిత్కేమో డే బై డే మారుస్తానే ఉన్నాము కూర్చున్న ప్లేస్లలో బెడ్షీటు చెద్దరి రెండు కూడా అండి. ఒళ్ళు కూడా దాదాపుగా డైలీ తుడుస్తున్నామండి వేడి నీళ్ళు పెట్టి. కానీ ఒళ్ళు తుడిసేటప్పుడు వీడియో తీస్తే వర్షిత్కి సిగ్గు అవుతుందట, వద్దు అని అన్నాడు, అందుకే చూపించట్లేదు ఫ్రెండ్స్ మీకు ఎవరికి కూడా. 1 వీక్ నుంచి సేమ్ అదే ప్రాసెస్ చేస్తున్నామండి, డైలీ ఒళ్ళు తుడవడం ఈ ప్రాసెస్ చేస్తున్నాం అన్నట్టు. ఇంకా ఈరోజు కొంచెం సెట్ అయింది ఫ్రెండ్స్ కాలు మాత్రం. ఈ వ్లాగ్ కూడా ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అండి. Bye bye friends.